అందరికీ నమస్కారం. జామీ ప్రేమ్స్కి సాదర స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే సినిమా ఏమిటంటే కులగోత్రాల సినిమా. కులగోత్రాల సినిమాలో ఒక సాంగు, చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా ఇంకా సిగ్గు నీకేలా. ఈ పాట గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ పాట ఆ రోజుల్లో హయ్యెస్ట్ పాపులర్ యుగళ గీతం అన్నమాట. ఈ సినిమా 1962 నాటి చలనచిత్రం ఇది. ఈ పాట రాసిన వారు విశ్వంభర కావ్య సృష్టికర్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అయినటువంటి సరస్వతీ పుత్రులైన సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఆయన సాహిత్యం గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది. ఆయన సాహిత్య ప్రస్థానంలో స్వరస్వర ఝరి ప్రవాహంలో సాహితీ సౌరభాలు ఎన్నో తెలుగు ప్రేక్షకులకు అందించారు. అక్షరాలను అనూహ్య రీతిలో అందలం ఎక్కించగల ప్రతిభాశాలి సినారే. ఇక సంగీత దర్శకుడి విషయానికి వస్తే సంగీత సామ్రాట్ ఎస్ రాజేశ్వరరావు గారు బాణీలు కట్టారు. తెలుగు చలనచిత్ర సంగీత దర్శకుల్లో ఆ రోజు రాజేశ్వరరావు గారికి ప్రత్యేక స్థానం ఉండేది. శాస్త్రీయ రాగాలను తీసుకుని సెమీ క్లాసికల్గా మార్చి పాటను పల్లకి ఎక్కించి తాను ఎవరెస్ట్ శిఖరంపై నిలబడ్డ తెలుగు చలనచిత్ర కుటుంబానికి సంబంధించిన సంగీత నిధి రాజేశ్వరరావు గారు. అదేవిధంగా రాజేశ్వరరావు గారు ఈ పాటను ప్రెస్టేజ్గా తీసుకుని రాశారు. హీరో హీరోయిన్లు కలిసి 7 అడుగులు వేస్తున్న సమయంలో 7 అడుగులు వేస్తున్న సమయంలో ఒక షాట్ ఒకటి వస్తుంది పాటలో. ఆ షాట్ ఏమిటంటే 7 అడుగులకి ప్రతి అడుగుకి ఒక బెల్ చొప్పున 7 బెల్స్ కంపోజ్ చేశారు. అలాగే చరణాల మధ్య వచ్చే ప్యాటర్న్స్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం కళ్యాణి రాగం. కళ్యాణి రాగంలో కమనీయంగా రసరమయంగా చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరా వేల అనే పాటను రాశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ చెలికాడు నిన్నే రమ్మని పిలువ అనే పాటను అద్భుతంగా ఉంది. నమస్తే, సెలవు.